దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ప్రియమైన వార్లరా, ఈ లోకంలో జీవిస్తున్న మనము చాలాసార్లు చాలా విషయాల్లో మనకున్న ఆధిక్యతలను బట్టి, మనకున్న గొప్పతనాలను బట్టి అందరికంటే నేను ఎక్కువ అని చూపించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే వాక్యం ఏం చెప్తుందంటే, మనల్ని మనం తగ్గించుకుంటే హెచ్చించబడతాం అనే మాటను వాక్యము జ్ఞాపకం చేస్తుంది. మనందరికీ తెలిసిన దైవజనుడు william carey గారు. ఆయన భారతదేశానికి బాప్టిస్ట్ మిషనరీగా వచ్చి కేవలం నాలుగు అడుగుల పదకొండు అంగుళాల ఎత్తు కలిగిన వాడైనప్పటికీ దేవుని కొరకు అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు. ఒకరోజు ఆయన లండన్లో ఉన్నప్పుడు ఒక కూటంలో ఆయనను పరిచయం చేస్తున్న సంఘ పెద్ద గారు, ఇప్పుడు చెప్పులు కుట్టే william carey గారు దైవ వర్తమానం అందిస్తారు అన్నారట. అయితే william carey గారు లేచి ప్రసంగించడానికంటే ముందుగా, నేను చెప్పులు కుట్టి అమ్మేంత ధనవంతుని కాను, కేవలము పాత చెప్పులను బాగు చేసుకునేవాడిని మాత్రమే అని అన్నాడట. ఇంగ్లీష్లో I'm not a shoe maker but I'm only a cobbler అన్నాడట. ప్రభు నన్ను ఈ గొప్ప సువార్త పనికి పిలిచాడు అని దీనంగా చెప్పాడట. అప్పుడు ఆయనను కించపరచాలనుకున్న సంఘ పెద్ద గారు అవమానంతో తలదించుకున్నారంట. తన్ను తాను తగ్గించుకున్న william carey గారు అక్కడ హెచ్చింపబడ్డారు. తన్ను తాను హెచ్చించుకొని william carey గారిని తగ్గించాలనుకున్న ఆ సంఘ పెద్ద గారు తలదించుకునే పరిస్థితి వచ్చింది. ప్రియమైన వార్లారా, ఈ లోకంలో మనం కూడా చాలాసార్లు ఎదుటి వారి ముందు మనల్ని మనం హెచ్చించుకునే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుల వారే ఈ లోకానికి వచ్చినప్పుడు హెచ్చించుకోవాలని అనుకుంటే ఆయన ఎంతైనా హెచ్చించుకోవచ్చు. కానీ పశువుల పాకలో పుట్టి బీద వారి ఇంట్లో పెరిగి పాపుల మధ్యలో తన పరిచర్యను కొనసాగించి ఎంతో దీనాతి దీనంగా ఈ లోకంలో మరణించాడు. ఆయన కంటే తగ్గింపు మనకి ఈ లోకంలో ఎవరిలో కనిపించదు. కాబట్టి ఆయనలాగా తగ్గించుకొని ఆయన లాంటి మాదిరిని కలిగి ఈ లోకంలో జీవిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.